మన దేశ హిందూ సాంప్రదాయ పండుగల్లో సంక్రాంతి పండుగ తెలుగువారికి ఒక ప్రత్యేకమైనది. ఈ యొక్క సంక్రాంతి పండుగకి భోగి, సంక్రాంతి, కనుమ అని 3 రోజులు విశేషంగా ఈ యొక్క పండుగ అనేది జరుపుకుంటాం. అయితే పూర్వకాలంలో ఒకప్పటి రోజుల్లో గంగిరెద్దులతోటి ప్రతి ఇంట ఇలా సందడి చేసేవారు. అదేవిధంగా ఊరూరా తిరుగుతూ ప్రతి ఊర్లోనూ గంగిరెద్దుల ఆటలు నిర్వహించేవారు. ఇటువంటి కళాకారులు ఈ రోజుల్లో తగ్గిపోయారు. అదేవిధంగా ప్రోత్సహించేవారు కూడా చాలా తక్కువగా ఉన్నారు. మీ అందరి కోసం సంక్రాంతి సందర్భంగా ఈ యొక్క చిన్న వీడియోని అందిస్తున్నాను. చూసి కొంచెం హ్యాపీగా ఫీల్ అవ్వండి.
దా, సంక్రాంతి శుభాకాంక్షలు చెప్తావా? ఇలా దీవిస్తున్నావా స్వామి? ఇలా సంక్రాంతి శుభాకాంక్షలని ఆశీర్వదిస్తున్నావా స్వామి? ఇలా నీకు బుద్ధులు వస్తున్నా ఒక్కొక్కరిని దీవిస్తున్నావా స్వామి? సంక్రాంతి శుభాకాంక్షలని ఏ చేతితోటి, ఏ చేతితోటి, ఏ చేతితోటి ఇచ్చేది? అందరికి సంక్రాంతి శుభాకాంక్షలు అని ఏ చేతితోటి చెప్తున్నావు? గా చేతితోటి, గా చేతితోటి చెప్పంగా వాళ్ళందరికీ ఎడమకాలు చూపి ఒకసారి నమస్కారం చేయి. అన్నగారికి నమస్కారం చేయి ఒకసారి. సంక్రాంతి శుభాకాంక్షలు అని అందరికి నమస్కారం చేయి. పో అన్నా అంటే ఎదురుగా పో. పో, సంక్రాంతి శుభాకాంక్షలు చెప్పు.